నిన్న ఉమ్మడి అనంతపురం జిల్లా రాప్తాడులో జరిగిన బహిరంగ సభలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ప్రసంగిస్తూ చంద్రబాబు నాయుడు గారి పేరు ప్రతి నిమిషానికి ఒక్కసారి ఆయన నోటి నుండి ఉచ్చరించడం అంటే దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఆ పేరు అంటే ఎంత భయమో మన దీని ద్వారా మనం తెలుసుకోవాల్సి ఉంటుంది. ఇన్నిసార్లు ఆ పేరు ఉచ్చరించినారంటే నిద్రలో కూడా చంద్రబాబు నాయుడు గారినే తలుచుకుంటూ నిద్రపోయే పరిస్థితి ఈరోజు జగన్ రెడ్డి గారు. నిన్నటి సభలో ఆయన మాట్లాడినటువంటి అబద్ధాలైతే ఏమి, వాటిని స్వీకరిస్తూ మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు సవాల్ విసిరారు, చర్చకు సిద్ధం, మీరు సిద్ధమా అని. దానికైతే ఇంతవరకు జవాబు అయితే లేదు. ఎందుకంటే ఏదైనా అభివృద్ధి చేసింటే ప్రజలు సంతోషంగా ఉంటే చర్చకు సిద్ధంగా ఉండాలని చెప్తారు. ఇక్కడ అభివృద్ధి అంటూ శూన్యం. రైతులకి ఏం చేయలేదు చంద్రబాబు నాయుడు గారు అని అన్నారు. రండి చూపిస్తాం, మా మదనపల్లిలోనే ఎంతమంది సబ్సిడీలు తీసుకున్నారో, ట్రాక్టర్లు ఎంతమంది తీసుకున్నారో ఇవన్నీ చూపించడానికి మేమందరం కూడా సిద్ధంగా ఉన్నాం. అదేవిధంగా విద్యార్థులు అయితే ఏమి, విదేశాల్లో చదువుకునే విద్యార్థులకు కూడా ఆర్థిక సహాయం చేసిన ఘనత చంద్రబాబు నాయుడు గారు. డ్వాక్రా మహిళలకైతే ఏమి రుణాలు ఇచ్చిండేదైతే ఏమి, అదేవిధంగా మైనార్టీల కోసమైతే ఎంత పాటుపడినారనేది రాష్ట్ర ప్రజలను అడిగితే తెలుస్తుంది. మన మైకు దొరికింది కదా అని ఏదంటే అది అబద్ధాలు చెప్తా ఉంటే ప్రజలు నమ్మే పరిస్థితుల్లో లేరు. ప్రజలందరూ కూడా మనకంటే చాలా తెలివైన వాళ్ళు. వాళ్ళు ఈసారి రాబోయే ఎన్నికల్లో ఓటు ద్వారా మీకు మిమ్మల్ని ఇంటికి పంపేదానికి సిద్ధంగా ఉన్నారని తెలియజేస్తూ నమస్కారం.